ఒక ఊరి సమీపంలో ఒక పెద్ద చెట్టు, ఒక చెట్టు పైన ఒక గద్ద, ఒక చిలుక, ఒక పావురం కలిసి ఉండేవి. అవన్నీ మంచి స్నేహితులే. కానీ గద్ద దానికంటే బలహీనమైన ప్రాణాలను చూసి మోసగించడానికి అలవాటు పడ్డది. ఒకరోజు ఆకలిగా ఉన్న గద్ద పావురాన్ని చూసి ఇలా అనుకుంది, ఇది అమాయకంగా ఉంటుంది, దీన్ని మోసం చేసి తినేస్తే బాగుండు. పావురం దగ్గరికి వెళ్ళి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూపించి అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. స్నేహితుడా, నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉంటావు, నీ మాటలు వినాలని ఉంది, కథ చెప్పవా అని అడిగింది. పావురం ఆనందంతో తన అనుభవాలన్నీ చెప్పుకుంది. అది పూర్తిగా నమ్మకంతో గద్దతో మాట్లాడుతూ, కానీ అలా మాట్లాడుతుండగానే గద్ద నెమ్మదిగా దానిపై దాడికి దూకింది. చిలుక దాన్ని గమనించి వెంటనే గట్టిగా అరుస్తూ, పావురమా పారిపో, గద్ద నిన్ను మోసం చేస్తోంది అని హెచ్చరించింది. పావురం వెంటనే ఎగిరిపోయింది. గద్దకు సిగ్గు వేసి నేను తప్పు చేశాను అని అంగీకరించింది. నిజమైన స్నేహం నమ్మకాన్ని నిలబెట్టుకోగలదు అంటుంది, మోసం చేయడంలో కాదు. ఆ రోజు నుంచి గద్ద తన ఆలోచనలను మార్చుకుంది. పాఠం: నిజమైన నమ్మకాన్ని మోసం చేయకుండా బుద్ధితో జాగ్రత్తగా ఉండాలి. సరేనా పిల్లలు? అందరి దగ్గర హుషారు జాగ్రత్తగా ఉండాలి.